కల్లుపల్లె గ్రామం యందు ఈ డబుల్ బెడ్రూమ్లు పేదల కోసమని కేసీఆర్ గారు ఎంతో చిత్తశుద్ధితోని నిర్మించినటువంటి ఈ డబుల్ బెడ్రూములు ఏ పొజిషన్లో ఉన్నాయో చూడండి. ఈ నేటి కేసీఆర్ పాలన ఎంత ఆదర్శవంతంగా ఉన్నదో చూడండి మిత్రులారా. ఇది మన తెలంగాణ వచ్చిన తర్వాత డబుల్ బెడ్రూమ్ల పరిస్థితి. పేద బడుగు బలహీన వర్గాలకు ఎంతో బహర్కటంగా సేవ చేస్తున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం ఇలా ఉంది. ఇది పోతిరెడ్డిపల్లి గ్రామ శివార్లో కట్టినటువంటి ఈ బెడ్రూములు చూడండి ప్రజలారా.